శ్రీ సంజీవదేవ్ గారి ఆత్మకథ తుమ్మపూడి 20వ భాగం 24/9/25. 39వ అధ్యాయం. శ్రీ అడవి బాపిరాజు గారితో పరిచయం. సెప్టెంబర్ మాసంలో ఎంతగా ఎండలు ఎంతగా ఉంటాయో వర్షాలు ఎండలు కుక్క అంత ఎక్కువ. వర్ష ఋతువుకు శరద్ ఋతువుకు సెప్టెంబర్ సంధికాలం. 1943లో సెప్టెంబర్లో ఎండల కంటే ఉక్క కంటే వర్షాలు ఎక్కువ. బెజవాడలోని ఎస్ఆర్ఆర్ కాలేజీలో ఆంధ్రోత్సవాలు ప్రారంభం. ఆ కాలేజీ ప్రిన్సిపాల్ పుట్టపర్తి శ్రీనివాసాచారి నన్ను ఆ వారం రోజులు తమ ఇంట్లో ఉండమని ఆహ్వానించారు. కార్యక్రమంలో నన్ను ఉపన్యాసకుడిగా కూడా వేశారు. నా దగ్గరున్న రోరిక్ చిత్రాల ప్రతులు, అసిత్ కుమార్ హాల్దార్ కొన్ని కొన్ని చిత్రాలు, వీరేశ్వర సేన్వి మినియేచర్ ప్రకృతి దృశ్యాలు ఇవన్నీ కూడా చిత్ర ప్రదర్శనలో ఉంచారు. వారం రోజులు నిత్యం ప్రముఖుల ఉపన్యాసాలు. కాలేజీలో శ్రీతులు విస్సా అప్పారావు, అడవి బాపిరాజు, వరదా వెంకటరత్నం, మొక్కపాటి కృష్ణమూర్తి మొదలైన వాళ్ళంతా పాల్గొన్నారు. చాలామంది కళాకారుల కళాకృతులు ప్రదర్శింపబడ్డాయి. డాక్టర్ శ్రీనివాసారి ఉత్సాహం కార్యరూపంలో ప్రత్యక్షమైనందున కాలేజీ అంతా కన్నుల పండవగా ఉంది. ఇతరుల ఉపన్యాసాలు వింటూ శ్రోతగా కూర్చోవడం ఎంతో ఆనందంగా అనుభవించి 2 రోజుల పాటు. మూడవ రోజు పరిస్థితి మారింది. నేను ఉపన్యసిస్తుంటే ఇతరులు శ్రోతల స్థానంలో కూర్చొని వినాల్సిన సమయం వచ్చి మనసులో సంకోచం, కుతూహలం రెండూ కలిగాయి. ఇది నా రెండవ బహిర్గత ఉపన్యాసం, బహిరంగ. మొదటి తడవ దుగ్గిరాల్లో లైబ్రరీ సభలో ఉపన్యసిస్తున్నప్పుడు హాజరైన శ్రోతలు వేరు.
నేడిక్కడ కాలేజీలో హాజరైన శ్రోతలు ఆనాటి వారంతా ఎక్కువగా ధోవతి చొక్కాల వాడు. ఇవాటి శ్రోతలలో ఎక్కువ మంది నెక్టైతో సహా సూటు ధరించిన వారు. మరి వారి ఎదుట అంటే వీరి ఎదుట ఉపన్యసించటం చాలా కష్టం. తర్వాత వీరు కూడా సూట్ వేసుకొని విస్సా అప్పారావు, అడవి బాపిరాజు గార్ల వంటి సంస్కృతి సంపన్నుల ఎదుట ఉపన్యసించబోలటం కూడా దుస్సాహసం. ప్రాచ్య చిత్రాల రేఖా ప్రాధాన్యత. నా ఉపన్యాసానికి విశ్వ అప్పారావు గారు అధ్యక్షత వహించారు. నేను ఉపన్యాసించాల్సిన విషయం ప్రాక్ పశ్చిమ చిత్రకళల భేదాలు. సంపూర్ణమైన ఆత్మవిశ్వాసాన్ని సృష్టించుకుని ఉపన్యాసం ప్రారంభించారు. ప్రాచ్య చిత్రాల రేఖా ప్రాధాన్యత, పాశ్చాత్య చిత్రాల వర్ణ ప్రాధాన్యత, అందులో సౌకుమార్యం, ఇందులోని శక్తి, అందులోని దృష్టిక్రమ అస్పష్టత, ఇందులోని దృష్టిక్రమ స్పష్టత మొదలైనవెన్నో చెప్పాను. ఆ సమయంలో ఉపన్యసిస్తున్న నన్ను నేను మరిచాను ఒక రకంగా. నా కెదురుగా కూర్చున్న శ్రోతల అస్తిత్వాన్ని మరిచారు. నే వేదిక ఎక్కబోయే సమయాన నన్ను ఆవరించిన సిగ్గు బిడియాలు అన్నీ మాటుమాయము. ఉపన్యాసం విని అధ్యక్షత వహించిన విస్సా అప్పారావు గారు, శ్రోతలలో ముందు కూర్చున్న అడివి బాపిరాజు గారు కూడా అభినందించి ఆనందించారు. ఆ సభలో తర్వాత మరికొంతమంది మాట్లాడారు. మరుసటి రోజు వినాయక చవితి శ్రీనివాసాచారి గారింటికి ఆనాడు అడివి బాపిరాజుని భోజనానికి పిలిచారు. బాపిరాజు గారు, ఆయన భార్య, వారమ్మాయి భోజనానికి వచ్చారు. బాపిరాజు గారు నేను బెజవాడలో అదే మొదటిసారి, ఆఖరిసారి కూడా చూడటం. భోజన సమయంలో బాపిరాజు గారు ఎన్నో చేలోక్తులు విసరసాగారు. వైష్ణవుల వంటలు వడ్డించే పద్ధతులు మొదలైన వాటిని గురించే తమాషాలు విని డాక్టర్ శ్రీనివాసాచారి, ఆయన సతీమణి కడుపబ్బ నవ్వారు. భోజనానంతరం తాంబూలాలు వేసుకుంటూ బాపిరాజు గారు తమ కళానుభవాలు అనేకం చెప్పారు. తాము చిత్రించిన చిత్రాల సంఖ్య చాలా తక్కువని, అయినా చిత్రాల సంఖ్య బట్టి కాక సారాన్ని బట్టి చిత్రకారుని ప్రతిభ కొలవాలి అన్నారు. వికలాంగులైన తమ కుమార్తె వేసిన చిన్న చిత్రాలు కొన్నిటి మాకు చూపారు. ఆ అమ్మాయి వయసుకు మించిన ప్రతిభ ఆ చిత్రాల్లో కనిపించి నా భవిష్యత్తు గురించి, జీవితంలో నా లక్ష్యాన్ని గురించి బాపిరాజు గారు నన్ను ప్రశ్నించారు. నేను నవ్వి ఊరుకున్నా.
బాపిరాజు గారి రచనలు చదివా, ఆయన చిత్రాలను చూశా. కానీ ఆయన చిత్రాల కంటే ఆయన రచనలే నాకు ఎక్కువగా నచ్చి. బాపిరాజు గారిలోని చిత్రకారుడి కంటే సాహిత్యకారుడే అధిక ప్రతిభాన్. కాలేజీ ఆంధ్ర వారోత్సవాలు ముగించుకొని నేను ఇంటికి తిరిగి వచ్చా. వర్షాధిక్యం వల్ల కాలేజీలో కొత్త భవనాల్లో పైనుంచి నీరు వెలసినందున నేను ప్రదర్శించిన వీరేశ్వర సేన్ జలచిత్రాలన్నీ నీటి మరకలైపోయాయి. అయినా అంత పెద్దగా ఏం చెడల. తైలవర్ణ చిత్రాలకు జలవర్ణ చిత్రాలకు ఉన్న తారతమ్యం అదే. తైలవర్ణ చిత్రాల మీద ఎంత నీరు పడినా ప్రమాదమేం ఉండదు. జల చిత్రాలు గాజు సామాన్లు, వీటిని మహా సున్నితంగా వాడుకోవాలి. 40. శ్రీ గంగూలీతో పరిచయం. సువిఖ్యాత కళా సమీక్షకుడు, రూపం అనే పత్రిక సంపాదకులు, కలకత్తా విశ్వవిద్యాలయంలో వాగీశ్వరి లలిత కళల ప్రొఫెసర్ ఓసి గంగూలీ త్రివేంద్రం నుంచి కలకత్తా వెళుతూ నాకు ఉత్తరం రాశారు. ఫలానా రోజున మెయిల్లో బెజవాడ స్టేషన్లో కలుసుకో. అంతవరకు ఆయన నేను కానీ నన్ను ఆయన కానీ చూశాడు. ఆయన ఫోటో చూసి ఉన్నా కనుక రైల్లో ఆ బుర్ర మీసాల బెంగాలీ బాబును గుర్తించి. వయస్సు 65, దర్పాన్ని తెలిపే దట్టమైన పెద్ద మీస, పురాతన బెంగాలీ సంప్రదాయానికి చెందిన వ్యక్తి. ధోతి కట్టుకొని పట్టు కోటేసుకొని ఉన్నారు. వెంట ఆయన శిష్యురాలు కుమారి సుధా బోస్. కలకత్తా విశ్వవిద్యాలయానికి చెందిన విద్యా సంస్థలు కళాస్వాదన కోర్సులు పెట్టించడంలో చాలా పాటుపడ్డాడు ఆయన. నాలో కళాస్వాదన విజ్ఞానాన్ని కలిగించడంలో ఉత్తరాల ద్వారా చాలా తోడ్పడ్డారు. అక్కడ దిగమరి తుమ్మపూడి వెళదాం రమ్మనను. ఈసారి సరాసరి వెళ్ళిపోతాని, ఈసారి వచ్చినప్పుడు వస్తానన్న. రైలు కదిలేంత వరకు కళలకు సంబంధించిన విషయాలు, సాహిత్యానికి సంబంధించినవి, సంగీతానికి సంబంధించినవి అనేకం మాట్లాడుకున్నాం. ప్రొఫెసర్ బుద్ధేంద్ర కుమార్ గంగోపాధ్యాయ సంగీతాన్ని గురించి చాలా పరిశోధన చేసి రాగరాగిణి అనే పవిత్రమైన బృహద్ గ్రంథాన్ని రాశారు.
ఆయన మీసం తీసేస్తే ఏ విధంగా ఉంటుందని ఆయన్ని ప్రశ్నిస్తే ఆయన నవ్వుతూ అన్నారు, సంజీవదేవ్ ముఖం మాదిరే ఉంటుందని. అందుకు నేనన్నా, సంజీవదేవ్ మీసం పెంచితే గంగూలీలాగా ఉంటుంది. అయినా కుమారి సుధాబోసు కూడా పెద్దగా నవ్వారు ఆయన. ఇంతలో మెయిల్ బయలుదేరింది. నేను దిగిపోయాను. తాను రాసిన కొన్ని బెంగాలీ వ్యాసాలు, ఇంగ్లీషు వ్యాసాలు ఇచ్చారు. లక్నో ప్రభుత్వ లలిత కళల విద్యాలయంలో వైస్ ప్రిన్సిపాలుగా ఉన్న వీరేశ్వర సేన్ గంభీరమైన ఉత్తరాలు రాస్తున్నాడు. ఆయన చిత్రించిన మినియేచర్ ప్రకృతి చిత్రాలు పంపుతూ ఉన్నాడు. హిమాలయ దృశ్యాలను వివిధ రూపాలలో రంగుల్లో చిత్రించేవాడాయన. ఇదివరలో కాలేజీలో ఇంగ్లీష్ ప్రొఫెసర్గా చేసినందుకు ఆయన ఆంగ్ల రచనలు కూడా అద్భుతంగా ఉండే. సేన్కు ఎంఎస్ రంధ్వా అనే ఐసీఎస్ ఆఫీసర్ ఒక మిత్రుడున్నాడు. రాయబరీలో ఆయన జిల్లా కలెక్టర్. వీరేశ్వర సేన్ ద్వారా రంధ్వాతో ఉత్తర ప్రత్యుత్తరాలు కూడా సాగాయి నాకు. మహేంద్ర సింగ్ రంధ్వా నుంచి కొన్ని ఉత్తరాలు వచ్చాయి. ఆయనకు చాలామంది విదేశీ చిత్రకారులతో పరిచయం ఉండేది. ఆల్మోరా ప్రాంతంలో ఉంటున్న అమెరికన్ చిత్రకారుడైన బ్రూస్టర్ దంపతుల గురించి తాను రచించిన చిన్న పుస్తకాన్ని నాకు పంపాడు. కొన్నాళ్ళు ఈ వంగళాలో ఉండమని రాశారు. కానీ నేను వెళ్ళడం పడలేదు. ఆయన వృక్షశాస్త్రంలో ఎంఎస్సి పాస్ అయి ఇంగ్లాండ్ వెళ్ళి ఐసీఎస్ చదివి వచ్చాడు. పూల చెట్లను గురించి ఆయన చాలా పరిశోధనలు కూడా చేశాడు. చిత్రకారుడు కాదు, కానీ చిత్రకళ అంటే ఆయనకు చాలా ఇష్టం. అందులోనూ ప్రకృతి చిత్రాలంటే మరీ ఇష్టం. అందుకే ప్రకృతి చిత్రకారుడైన వీరేశ్వర సేన్తో ఆయన చాలా చిత్రాలు సేకరిస్తూ ఉంటాడు. చిత్రాల గురించి, చిత్రకారుల గురించి వ్రాస్తూ ఉంటాడు.
ఒకసారి రుద్వా నా వివాహ విషయమై వ్రాస్తూ వివాహ విషయంలో ఎక్కువగా ఆలోచించవద్దని, ఏ కొరత లేని ఆదర్శపు వధువు కల్పనా జగత్తులో తప్ప వాస్తవ జగత్తులో దొరకదని రాసి, కేవలం ఆదర్శవాదంలో కల్పనా జగత్తులో నివసించడం ఆయన గిట్టేది. ఆయన ముఖ్యంగా ఆచరణవాది. రసాస్వాదన కల్పనా జగత్తులో విహరించడానికి కాక వాస్తవమైన వ్యవహార జగత్తులో ఆనందంతో నివసించడానికి అని రంధ్వా సూచన. అలాగే నేను నిత్యం చాలామందికి ఇటువంటి ప్రముఖుల ఉత్తరాలు రాయవలసి ఉండే చిన్నది పోర్టబుల్ హెర్మిస్ టైప్ యంత్రం సంపాదించాను. వీరందరికీ దానిపైనే టైపు చేసి ఉత్తరాలు పంపి ఒకసారి చేతితో రాస్తూ ఉండేవారు. రోజులో చాలా సమయం పుస్తకాలు చదవటంలో, వచ్చిన ఉత్తరాలు చదవటంలో, ఉత్తరాలు వ్రాయటంతో సరిపోయి అవన్నీ అయిన తర్వాత బయటికి వెలుగులోకి వెళ్ళి కూర్చుంటే మనసుకు హాయిగా ఉంది. ఏ రోజు పని ఆ రోజే పూర్తి చేసుకోకుండా బజారు వెళ్ళి కూర్చుంటే ఏదో బరువుగా ఉండే, ఏదో నెరవేర్చుకోవాల్సిన పని బోలెడు నెత్తి మీద బరువుగా ఉన్నట్టు తట్టి అక్కడ కూర్చున్నంతసేపు హాయిగా ఉండేది కాదు. పర్యటన గాథలకు సంబంధించిన పుస్తకాలు ఎక్కువగా చదవాలనిపించింది. ఆయా పుస్తకాల్లోని పర్యాటకులు వ్రాసిన తమ పర్యటన అనుభవాలు చదువుతుంటే పర్యటనలన్నీ నేను స్వయంగా చేస్తున్నట్టే తట్టి. అందువల్ల పర్యటన గ్రంథాలన్నిటినీ మించిన ఆనందం ఇచ్చేది. 41. రాహుల్ జీతో నా పరిచయం. 1944లో బ్రహ్మాండమైన సభలు జరిగాయి బెజవాడ. అఖిల భారత్ కిసాన్ మహాసభలు కమ్యూనిస్టుల ఆధిపత్యంలో జరిగాయి. ఆ పథకు అధ్యక్షత వహించారు బీహార్ రైతు ఉద్యమ నాయకుడైన స్వామి సహజానంద సరస్వతి.
మహాపండిత రాహుల్ సాంకృత్యాయన్ త్రిపిటకాచార్యతో నాకు పరిచయం, స్నేహం కూడా ఏర్పడ్డాయి. ఆ సభల మూలంగా అందుకు ప్రత్యక్ష కారకుడు డాక్టర్ పుట్టపర్తి శ్రీనివాసాచారి. రాహుల్ సాంకృత్యాయంతో శ్రీనివాసాచారి గారి స్నేహం కూడా ఏర్పడింది. రాహుల్జీకు నన్ను పరిచయం చేస్తాను రమ్మని ఆయన ముందుగానే నాకు రాశారు. నేను డాక్టర్ శ్రీనివాసాచారి గారి ఇంటికెళ్ళా. వెళ్తుండగానే బెజవాడ వీధిలో కిసాన్ మహాసభల ఊరేగింపులో మహాపండిత రాహుల్ సాంకృత్యాయన్ కనిపించారు. నేను ఆయన్ను చూడటం మాత్రమే జరిగింది. ఆయన ప్రత్యేక ఆకృతి అందరిలో విశిష్టంగా కనబడింది. దూరానికి తెల్లని దుస్తుల్లో బుద్ధుడి పాలరాతి ప్రతిమలాగా కనపడ్డాడు ఆయన. దూరంగా గోచరిస్తున్న రాహుల్జీకి త్వరలో దగ్గరగా చూస్తాను, అపరిచితంగా ఉన్న రాహుల్జీని పరిచితులు కాబోతున్నారు అని మాత్రం నేను చూస్తున్న రాహుల్జీ త్వరలోనే నన్ను కూడా చూస్తారు. అదంతా మిత్రుడు డాక్టర్ శ్రీనివాసాచారి గారింట అనతి కాలంలో జరగబోతోందనే సంతోషంతో ఊరేగింపులో రాహుల్జీని ఊరేగింపులోనే వదిలేసి నేను శ్రీనివాసాచారి గారి ఇంటికి వచ్చాను. ఆ రాత్రి రాహుల్జీకి డాక్టర్ శ్రీనివాసాచారి ఇంట భోజనం చేశాం. వేళకు చాలా ముందుగానే రాహుల్జీ వచ్చారు. ఆయన ఒంటరిగా మాత్రమే వచ్చారు, వెంట ఎవరు లేరు. ఉదయాన దూరాన్ని నుంచి చూసిన రాహుల్జీని ఇప్పుడు దగ్గరగా చూశారు. గొప్ప విగ్రహం, తేజోమయ ముఖం. శ్రీనివాసాచార్యులు నన్ను ఆయనకు పరిచయం చేసి రాహుల్జీని నాకు పరిచయం చేయబోతుండగా నేను అడ్డు వచ్చి, మీరు అనవసరంగా శ్రమ పడవద్దు, నేనెవరో ఆయనకు తెలియదు, కానీ ఆయనెవరో నాకు తెలుసన్న. ఆచార్య గారితో నేను చెప్పిన తెలుగు మాటలు రాహుజీకి ఎంత వరకు అర్థమయ్యాయో నాకు తెలియదు. ఆయన అందుకు నవ్వి ఊరుకో, ఇది వరకు నవ్వో తెలియని నవ్వో ఆయన తెలుసుకోలేక కూడా నవ్వి ఊరా అంత ఆయన ఊరుకోను. ఆయనకు తెలుగు చదవటం కాదు తెలుసు, కానీ మాట్లాడటం బాగా అర్థం కాదు. భోజనంలో వడ్డించినవన్నీ ఆయన తినేశాడు. ఆయన ఉప్పు, పులుపు, కారం, తీపి మొదలైన రుచుల్లో భేదం తెలిసినట్టు లేదు. రాహుల్జీ రుచిని దాటిన వ్యక్తి. ఆయనకు ఏ ప్రాంతం భోజనం కొత్తగా ఉండదు. భారతదేశపు వివిధ ప్రాంతాల భోజనాలోని విశేషాలు ఆయన చెప్పాడు. ఆయన అన్ని ప్రాంతాల్లో భోజనానికి ఏ ప్రాంతం భోజనం బాగుంటుందని అడిగితే రాహుల్జీ అన్నాడు, మాంసం కనుక ఉంటే ఏ ప్రాంత భోజనమైన బాగానే ఉంటుంది. ఆ మాట విన్న శ్రీనివాసాచారి గారి సతీమణి తెల్లబోయి మా వైపు చూసి, భోజనం తరువాత శ్రీనివాసాచారి గారు రాహుల్జీని తాము ఉభయులు లండన్లో కలిపిన రోజులను, అక్కడి ఆనాటి పరిస్థితులు, మిత్రులను జ్ఞాపకం చేసుకున్నారు. కొంతసేపు ముచ్చటించుకున్నారు. భోజనం తరువాత రాహుల్జీ జేబులో నుంచి సిగరెట్లు తీసి ఒకదాని వెంట మరొకటి కాల్చడం మొదలుపెట్టి రాహుల్జీ తత్వాన్ని నేను సరిగా బోధపరుచుకోవడానికి కొంత బాధపడ్డా. హిమాలయంలోని టిబెట్లో పర్యటించాడు. బౌద్ధ సన్యాసి, పండితుడే కాదు, అయినా మాంసం తినడం, సిగరెట్లు కాల్చడం మొదలైనవి ఆయనలో ఉండటం గురించి ఆయనలోని వ్యతిరేకులకు సమన్వయించుకోలేక ఆశ్చర్యపోయాను. రాహుల్జీతో ఒక ఆయన నాతో తుమ్మపూడి రావటానికి, ఆయనకు నేను వెంట తీసుకుని అమరావతి నాగార్జునకొండ తిప్పి తీసుకురావటానికి ఒప్పుకున్నారు. తుమ్మపూడిలో మా అతిథిగా ఆయన వారం రోజులున్నారు. ఆ వారం నా జీవితంలో ఎన్నో దీపికలకు వెలుగునిచ్చింది. రాహుల్జీ సాహచర్యం చరిత్రను గురించి, భాషను గురించి, వివిధ దేశాల మానవుల గురించి, భౌతిక వాదాన్ని గురించి, మతాల గురించి, మూఢ విశ్వాసాల గురించి, ఇంకా ఎన్నెన్నో విషయాల గురించి ఎంతో ఆయన వల్ల నేను నేర్చాను. అప్పుడు మా ఇంట మా పెంపుడు తల్లి నేను మాత్రమే నివసించేవారు. మేమందరం శాకాహారులం కావటం మూలంగా మా ఇంట రాహుల్జీ ఇష్టమైన మాంసాహారం ఆయనకు దుర్లభమైపోయి, మాంసాహారం తినకపోవడం మంచి లక్షణం కాదని ఆయన అనేకసార్లు అనేవారు. అయినా ఆయన చేసే ఈ ఉపదేశాన్ని మాత్రం మేమంతా నిర్లక్ష్యపరచి దాన్ని స్వీకరించలేదు. ఆయన రచనలో ప్రఖ్యాతమైన వోల్గాసే గంగా అనే హిందీ పుస్తకం నాకు ఇచ్చి ఇద్దరం ఉదయాన్నే బకింగ్హామ్ కాలువలో ఈత ఈదేవారు. బకింగ్హామ్ కాలువ పేరు తీసి వేరే ఏదైనా పేరు పడితే బాగుంటుంది, ఇంకా ఎక్కువగా సుందరంగా ఉంటుందంటే నవ్వేవారు. ఆంగ్లేయుల పేర్లు ప్రతిదానికి పెట్టి ఉంచడం ఆయనకు చాలా అసహ్యంగా అనిపించేది. మా గ్రామం దగ్గర కొన్ని చోట్ల ఆయన మిత్రులలో హిందీ ఉపన్యాసాలు చేస్తుంటే నేను వాటిని తెలుగులోకి అనువాదం చేశాను. రష్యాలో తాను చూసిన వ్యవసాయ విధానాల గురించి, అక్కడి సామాన్య మానవుని ప్రగతిశీలత గురించి ఆయన ఎక్కువగా ఉపన్యసించేవారు. రాహుల్జీ గొప్ప వక్త కాదు, నెమ్మదిగా ఆగి ఆగి మాట్లాడేవారు. ఆయన ప్రధానంగా రచయిత. ఆయన కలానికి ఉన్న వేగం ఆయన నాలుక్కుండేది కాదు. అయినప్పటికీ ఆయన ఉపన్యాసాలు ఎంతో విజ్ఞానప్రదంగా, వినోదాత్మకంగా సాగాయి. రాహుల్జీ మా ఇంట ఉండగానే ఆంధ్రదేశంలో రాజకీయ రంగంలో, సాంస్కృతిక రంగంలో ప్రసిద్ధులైన ఇద్దరు కాంగ్రెస్ వాదులు వచ్చి వారిలో ఒకరు అమ్మాయిని నన్ను వివాహం చూడమని కోరారు. నాకు అస్సలు అప్పుడు వివాహ విషయంలో విముఖత ఉండేది. వివాహ విషయాన్ని భవిష్యత్తు మీదకు వదిలి తాత్కాలికంగా ఉపశాంతిని పొందుతుండేవాడిని. దానికి తోడు రాహుల్జీ కూడా నన్ను విషయంలో నిరుత్సాహపరచడంతో ఆ వచ్చిన ఇద్దరు పెద్దలకు ప్రస్తుతానికి నాకు వివాహ ఇచ్ఛ లేదని చెప్పి ఒకరోజు బయలుదేరి అమరావతి వెళ్ళి అక్కడ శిల్పాలను శిథిలాలను పరిశీలించి కృష్ణానదిలో కొంతసేపు ఈత వేసి ఆ సాయంత్రానికి గుంటూరు చేరాం. ఆ రోజుల్లో రాహుల్జీ ప్రముఖ కమ్యూనిస్టు నాయకుడు. మేము ఆ సాయంత్రానికి గుంటూరు వస్తున్న విషయం అక్కడ జిల్లా కమ్యూనిస్ట్ ఆఫీసుకి తెలిసింది. అందువల్ల మమ్మల్ని వారు తమ ఆఫీసులోనే దించి మంచి సన్మానం చేసి విందు కూడా చేశారు. ఆ రోజుల్లోనే నాజర్ బుర్ర కథ ప్రారంభం. ఆ రాత్రి మాకు నాజర్ బుర్ర కథ వినిపించారు. కథ సరిగ్గా అర్థం కాకపోయినా సంగీతం విని అభినయం చూసి ఆయన చాలా ఆనందించారు. నాజర్ బుర్ర కథ. మర్నాడు ఉదయాన్నే నాగార్జున కొండకు బయలుదేరి వెళ్ళాను. రైల్లో మాచర్ల నుంచి 2 ఎద్దుల బండిలో బయలుదేరాం. 14 మైళ్ళ నాగార్జున కొండకు బండిలో కూర్చొని ఆయన రష్యన్ భార్య విషయాలు, కుమారుడు ఇగార్ సమాచారాలు ఆనందంతో చెప్పసాగారు. సిగరెట్టు పొగ వదులు. వాళ్ళని చూసి చాలా కాలమైందని ఆయన వాక్కుల్లో ఆయన కళ్ళల్లో ఎంతో వియోగ బాధ కనపడి, ఒకనాటి విరాగి అయిన బౌద్ధ సన్యాసిలో నేను ఇంతగా అనురాగ బంధన విరహ వ్యధ చూసి నేను విస్మయం చెందా. బహుశా విరాగ సాధనలోని సిద్ధి అనురాగ సుధేమో, అనురాగ సిద్ధికి విరాగ సాధన ఒక పెడమార్గమేమో. నాగార్జునకొండ చరిత్రంతా రాహుల్జీకి కరతలా మలక. ఇక్ష్వాకుల పరిపాలన, విజయపురి రాజధాని, ఇక్ష్వాక రాజ్యాన్ని స్థాపించిన సిరిశాంతిమూల బ్రాహ్మణ మతస్థుడు. ఆయన సోదరుడు హిమ్మసిరిని శాంతసిరి మాత్రం బౌద్ధుడు. ఇక్ష్వాకుల పాలన క్రీస్తు శకం 250 నుంచి 840 దాకా జరిగింది. నాగార్జునకొండ శిల్పాలు ఈ కాలానికి చెంది. ఇక్ష్వాకులు ఆంధ్ర శాతవాహనుల సామంత రాజు. వీరుభయులు సంబంధ బాంధవ్యాలుండే. దేవదంతా శిల్పాలు పరిశీలించడంలో ఇంకా అనేక శిథిలాలు అనుశీలించడంతో సరిపోయింది. ఆ రాత్రి మా కోసం లంబాడీ నాట్యాలు ఏర్పాటు చేశారు. రాహుల్జీ అన్నింటినీ చూసి ఆనందించాడు. ఆ రాత్రి నాట్యాలు చూసి చాలా పొద్దుపోయినా నేను ఆ పక్క మీద నివసించాను. కానీ రాహుల్జీ ఏదో నాతో మాట్లాడుతూ ఉన్నందున, నేను ఆయన్ను ఏదో అడుగుతున్నందున ఆయనకు నాకు ఉభయులకు నిద్ర లేదు. తెల్లవారు తన వివాహం గురించి చాలా చెప్పారు. 51 సంవత్సరాలు తన వివాహమైందని, తన సన్యాసాశ్రమం తరువాత గృహస్థాశ్రమం అవలంబించడమే క్రమరీతే అని ఆయన చెప్పారు. ఆయనకు ఎన్నో భాషల్లో సంబంధం ఉంది, ఎన్నో విషయాలతో సాన్నిహిత్యం ఉంది. రేపు 42వ అధ్యాయం జిడ్డు కృష్ణమూర్తి తత్వచింతన.